రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మహతి అగ్రోటెక్ కంపెనీ నుంచి ప్రొడక్ట్స్ అనేవి గ్రోత్ గురించి కానీ, పెరుగుదల గురించి కానీ, మొత్తం అన్ని గురించి కానీ తెప్పించడం జరిగింది. అందులో ఒక nano gold and non veg and Dharani Shuddhi అనే మూడు ప్రొడక్ట్స్ అనేది ఈరోజు తెప్పించడం జరిగింది మన అరటి తోటకి.
మహతి కంపెనీ నుంచి మందులు రావడం జరిగింది. ముందుసారి వేసినాము మందు. అప్పటి నుంచి ఇప్పుడు కొంచెం రిజల్ట్ అనేది కొంచెం తెలిసింది. ఇప్పుడు కూడా వాడుతున్నాము. మొద్దు అనేది కొంచెం లావు కావడం అనేది జరగడం.
ఫ్రెండ్స్, ఈ గ్రోత్ బాగుందని చెప్పేసి మళ్ళీ అనేది వాళ్ళు అదే ప్రొడక్ట్స్ అనేది తెప్పించుకోవడం జరిగింది. దాన్ని వాడిన తర్వాత వాళ్ళు చెప్పే విధానం బట్టి ఎలా ఉంది మీకు? బాగానే ఉందా?
బాగుంది అన్న తోట.
బాగుందా? అంటే మీరు ఏమన్నా గమనించినారా రిజల్ట్?
గమనించామన్నా, ఇట్లా చెట్లు అనేది పచ్చగా కావడం జరగడం జరిగింది. గ్రోత్ వచ్చినాయి చెట్లు కాబట్టి అన్ని.
అవునా?
ఇది నానో గోల్డ్. దీంట్లో వచ్చేసి మెగ్నీషియం, పొటాషియం, జింకు, సల్ఫర్ అనడం జరగడం జరిగింది. దీనివల్ల మొక్కకి పోషకాలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ముందు గ్రోత్ ఎట్లా ఉంది మీరు ధరణిశుద్ధి వాడింటే?
ఇంతకుముందు ఫస్ట్ కొయ్యకి వాడిండే ముందు సంవత్సరం. అప్పుడు వాడినందుకు అప్పుడు ఇలాగే బాగా ఏర్లు అనేది డెవలప్మెంట్ అయ్యిండే, చెట్టు గ్రోత్ రావడము. అందువలన ఇది ఇప్పుడు తెప్పించాము.
శుద్ధి వాడడం వల్ల మనం ఏదైనా ఎరువు కానీ ఏదైనా వేసింది ఎరువు మొత్తం మొక్క అనేది వినియోగించుకుంటుంది. అంటే వేస్ట్ కాకోకుండా ఎరువు మనం ఏ ఎరువు వేసినా కూడా అది వేస్ట్ కాకోకుండా ఉండాలంటే మొత్తం మొక్క వినియోగించుకోవాలంటే యాక్చువల్గా ఇది ఉపయోగపడుతుంది.
ఇది నాన్ వెజ్. మనుషులు పెరగడానికి కూడా మనం చికెన్ మటన్ తింటే ఎట్లా ఉంటుందో, ఇది చెట్టుకు వాడడం వల్ల చెట్టు గ్రోత్, చెట్టు పెరగడానికి కూడా ఇది మనకి సంప్రదిస్తుంది.
ఇక నాన్ వెజ్ అయితే ఇది మనిషికి చికెన్ మటన్ ఎట్లా అవసరమో ఈ మొక్కకి ఇది ఎట్లా అవసరం అంటున్నారు రైతు అనమాట. రైతు దీంట్లో వచ్చేసి మనకు hydrolysed protein and amino acid and fulvic acid, humic acid and seaweed extracts అనేటివి ఉన్నాయంట. చూడండి, ఈ fulvic acid and humic acid అనేవి సీవీడ్ ఇవన్నీ కూడా మనకి మొక్క గ్రోత్ అనేది ఫాస్ట్ గ్రో అనేది రావడానికి ప్రోత్సాహపడతాయి అన్నమాట. ఇవి దీంట్లో ఉండేటివి చూడండి. అనేది వేసి గ్రోత్ అయితే దీని మహతి ప్రొడక్ట్స్ అనేది వాడారు. వాడడం వల్ల దీని చూడండి ఎలా ఉన్నాయో చెట్లు అయితే 4 మంత్స్వి చాలా బాగా ఆరోగ్యంగా కనపడుతున్నాయో కనపడడం మనం అయితే చూస్తున్నాం. ఇక్కడ మహతి ప్రొడక్ట్స్ వాళ్ళు నాన్ వెజ్ కానీ నానో గోల్డ్ కానీ అండ్ ధనుశుద్ధి కానీ ఇవి మూడు కూడా వేశారనమాట. వీళ్ళు పంటకి డ్రిప్ ఎకరాకి 1 లీటర్ వేస్తున్నారనమాట. ధనుశుద్ధి ఉపయోగం ఏంటంటే మనం వేసిన ఎరువు ఏదైనా కూడా మొత్తం ఎరువు అనేది మొక్క వినియోగించుకుంటుంది, అంటే వేస్ట్ కాకోకుండా అట్లా. దీని మెయిన్ ఉపయోగం ఏంటంటే అది.
హుమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ కలపడం జరిగింది.
ఇది నానో గోల్డ్. ఇదైతే నానో టెక్నాలజీతో అనేది తయారు చేయడం జరిగిందన్నారు. యాక్చువల్గా దీన్ని వాడడం అనేది ఇది మొక్కకి మొత్తం అనే మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి. మెగ్నీషియం అంట, manganese, zinc, calcium, potassium, copper, phosphorus, silver, boron, మొత్తం కావాల్సిన మొక్కకు కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రియంట్స్ అనేది కూడా దీంట్లో అనేది పొందుపరచడం జరిగిందనమాట. దీన్ని వాడడం వల్ల కూడా బాగానే ఉంది అన్నారు రైతు అయితే. ప్రస్తుతానికి ఇది 2 టైమ్స్ రెండోసారి తెచ్చుకోవడం జరిగిందంట. మహతి వాళ్ళ గురించి రెండోసారి వేసినారు. యాక్చువల్గా తోట అయితే బాగానే గ్రోత్ ఉంది అంటున్నారు. ఈ మూడు ప్రొడక్ట్స్ వాడుతున్నారు వాళ్ళు డైలీ. అంటే ఇది రెండోసారి తెప్పిస్తాను, అప్పుడు బాగుందని చెప్పేసి మళ్ళీ కూడా ఇవి తెప్పించడం జరిగింది రైతు. ఇప్పుడు మళ్ళీ కూడా అది డ్రిప్కి ఇడుస్తున్నాడు అనమాట రైతు. చూడండి, రైతు అనేది ఇప్పుడు దానికి డ్రిప్కి అయితే వేస్తున్నాడు అనమాట. ఈ మహతి ప్రొడక్ట్స్ అనేటివి రైతు అందించడం జరుగుతుంది. రైతు అయితే మనకు ముందరే డ్రిప్ అనేది ఇవ్వడం జరిగిందనమాట ఓపెన్ చేసి. ఇది మళ్ళీ ఒక వారం తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మళ్ళీ అనేది మనం చూపిస్తాం అనమాట ఇంకో వీడియోలో. ఓకే.